బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో ఇప్పుడే తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. నల్గొండ సభ బీఆర్ఎస్ బస్సుపై కోడిగుడ్లతో దాడి అయితే చేయడం జరిగింది. నల్గొండ జిల్లా విటి కాలనీలో ఉద్రిక్తత నెలకొంది. సభకు వెళ్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బస్సుపై దాడి జరిగింది. బస్సుపై కోడిగుడ్లు విసిరి ఎన్ఎస్యుఐ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. నల్ల చొక్కాలు ధరించి గో బ్యాక్ గో బ్యాక్ అంటూ నినాదాలు కూడా చేశారు. అసలు ఆ కృష్ణానది ప్రాజెక్టును కేఆర్ఎంబీకి అప్పగించడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన చలో నల్గొండ బహిరంగ సభ మాజీ సీఎం kcr బయలుదేరారు. సాయంత్రం నాలుగు గంటలకు నిర్వహించే ఈ బహిరంగ సభలో kcr ప్రసంగించనున్నారు. నల్గొండ పట్టణ శివార్లో నార్కట్పల్లి అద్దంకి హైవేను ఆనుకుని మర్రిగూడ బైపాస్లో విశాలమైన స్థలంలో ఈ సమావేశం నిర్వహించారన్నమాట. నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల నుంచి పార్టీ శ్రేణులు, ప్రజలు, రైతులు తరలి వస్తూ ఉన్నారు. నల్గొండతో పాటు ఇతర జిల్లాల నుంచి కూడా ప్రజలు తరలి రావడంతో సభా ప్రాంగణం నలువైపులా కూడా జనం చేరుకునేలా అంటే చేరుకునే అంటే చేరుకునేందుకు జాగ్రత్తలు తీసుకున్నారు. అయితే మొత్తం మీద చూసుకుంటే ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ అధినేత kcr తొలిసారి జనంలోకి అడుగు పెడుతూ ఉండటంతో ఆ సభపై ఆ సభపై ఉత్కంఠ అయితే నెలకొంది. అక్కడి నుంచి బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల శంఖారావం కూడా పూరించనున్నారు. అయితే కేఆర్ఎంబీకి ప్రాజెక్టుల అప్పగింత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సోమవారం అసెంబ్లీలో తీర్మానం చేసిన నేపథ్యంలో kcr నల్గొండ సభలో తన ప్రసంగం శైలిని మార్చే అవకాశం అయితే ఉంది. ఆరు నెలలుగా నదీ జలాల పంపకం పూర్తి చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నల్గొండ సభా వేదికగా kcr అల్టిమేటం జారీ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో కోడిగుడ్లతో ఈయనపైన అయితే దాడి చేయడం అయితే జరిగిందనమాట బస్సు మీద. ఇది ఒక తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అక్కడ ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.